నమస్తే. రామాయణంలో మనం చదువుకున్న బట్టి రాముడు అశ్వమేధ యాగం చేసిండు. చేసినప్పుడు సీత లేదు అడవిలో ఉంది. అప్పుడు మునులు అక్కడి మేధావులు చెప్పిన దాని ప్రకారం ఆయన స్వర్ణ సీతను పక్కన కూర్చోబెట్టుకుని మరీ యాగం చేసిండు. అంటే భార్య లేకపోతే అశ్వమేధ యాగం లాంటి వాటికి అర్హత లేదు అనేది మన సనాతన ధర్మం, ఆ ధర్మం రామాయణ కాలం నుంచి వస్తుంది. కానీ ఇప్పుడు అయోధ్యలో రామమందిర ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది రేపు 22న. అది ప్రధాని చేతుల మీదుగా. మన ప్రధాని ఒక్కడే ఈ ప్రాణ ప్రతిష్ఠ చేయొచ్చా? దీన్ని సనాతన ధర్మం సమ్మతిస్తుందా? అసలు గుడిలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ గుడి మొత్తం నిర్మాణం పూర్తయిన తర్వాత జరగాలి. మరి రామాలయం అంటే అయోధ్య భవ్య మందిరం, రామ మందిరం యొక్క నిర్మాణం మొత్తం పూర్తయిందా? ఇంత హడావుడిగా ఎందుకు ఇప్పుడే చేస్తున్నారు అంటే రాముణ్ణి కూడా రాజకీయం కోసం ఒక పార్టీ వాడుకుంటుంది. ఎవరైనా రామమందిర నిర్మాణానికి మన ప్రాణప్రతిష్ఠకు రాను అంటే వాళ్ళ హిందూ మత వ్యతిరేకులుగా, హిందూ ద్రోహులుగా ముద్ర వేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. భక్తి ఉన్నవాడు తమకు నచ్చినప్పుడు దేవుని దగ్గర పోయి దర్శనం చేసుకుంటాడు. ఒక పార్టీ చెప్తే పోయి దర్శనం చేసుకుంటేనే హిందువా? ప్రస్తుతం ఏంటంటే దీన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. కాంగ్రెస్ ప్రాణప్రతిష్ఠ అయితే బీఆర్ఎస్ మన సారీ బీజేపీ మన ఆర్ఎస్ఎస్ మాత్రం చేస్తున్న ఇది కాబట్టి దానికి మేము రాము అనేది వాళ్ళు ఎవరి కాంగ్రెస్ ఉద్దేశం. మరి బీజేపీ ఏం చేస్తుంది? గప్పుడెప్పుడో నెహ్రూ దేనికి అనుమతి ఇవ్వలేదట, ఇప్పుడు రామ మందిర ప్రాణ ప్రతిష్టకు రావటం లేదట, అంటే వీళ్ళు హిందూ వ్యతిరేకులు అని పరోక్షంగా చెప్పకనే చెప్పే ప్రయత్నం చేస్తుంది సోషల్ మీడియా ద్వారా. ఇంతకంటే నీచమైన రాజకీయం మరొకటి ఉంటుందా? హిందూ ఆ ధర్మం ప్రకారం, సనాతన ధర్మం ప్రకారం ఆలయం మొత్తం పూర్తి కావాలి. ప్రాణ ప్రతిష్ఠ తర్వాత నిర్మాణం జరుగుద్దా? ఇలానే ఇక్కడ జరిగిందా? ఇక అక్షింతల విషయానికి వస్తే కూడా ఇది కూడా రాజకీయమే. అక్షింతలు పంచడం, భవ్యమందిర నమూనాను పంచడం, నమూనాను పంచుకోండి ఆలయ నమూనాన్ని. కానీ రావణ ప్రాణప్రతిష్ఠ జరగలేదు, స్వామికి అభిషేకం జరగలేదు, కళ్యాణం జరగలేదు. కానీ ఆ అక్షింతలు మాత్రం దేశవ్యాప్తంగా పంచుతున్నారు. ఎప్పుడు పంచాలి వీటిని? దీని సనాతన ధర్మం ఉందమ్మా? ఇది హిందూ ధర్మమా? కనీసం హిందూ ధర్మమో మతమో కూడా క్లారిఫై ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో ప్రస్తుతం మన పాలకులు ఉన్నారు, మన పార్టీలు ఉన్నాయి. కానీ దాన్ని మాత్రం రాజకీయానికి వాడుకుంటాయి. సో భవ్య రామమందిర ప్రారంభోత్సవం అనేది ప్రాణ ప్రతిష్ఠ దేశవ్యాప్తంగా ఉన్న హిందువులకు గొప్ప పండుగ. కానీ ఆ పండుగని కూడా రాజకీయాలకు వాడుకుంటుంటే రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తాయి. ఆ హిందూ ధర్మానికి వ్యతిరేకం కాదు అక్కడ. దేవుని భక్తులు కాకపోరు అక్కడ, వాళ్ళ తర్వాత దర్శనం చేసుకుంటారు, తప్పేంటి?
ఈ విషయాన్ని ఇప్పుడు నేను చెప్పిన కదా, రేపు వీడియో కింద ఓహో ఇక వీళ్ళ ఏది ఉంటారు కదా అంధభక్తులు, వీళ్ళకి వేరే పని లేదు. మరి వాళ్ళు విద్యుస్తున్న మెతుకులకి ఏమైనా ఆశపడుతున్నారో లేదు తెలియదు, కానీ హిందూ ధర్మాన్ని వ్యతిరేక ప్రచారం చేసినా చేస్తారు. అయినా నిజాన్ని మాట్లాడటానికి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది నిజం కాబట్టి. రామమందిర అక్షింతల పంపిణీ అనేది నిజంగా అది ఒక రాజకీయ ప్రచారం మాత్రమే. గడప గడపకు పార్టీ వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. దీని ప్రచారం ఏంటంటే ఒక ఎమ్మెల్యే పాల్గొంటలేడు, ఒక ఎంపీ పాల్గొంటలేడు, అదే ముస్లిమ్స్ చేసే పండగ మాత్రం పోయి కూర్చుంటారు అని చెప్పొస్తుంది సోషల్ మీడియాలో ఈ అంధభక్తులు. అది బీజేపీ ముందు నడిపిస్తుంది కాబట్టి ఆ పార్టీ మైలేజ్ కోసం ప్రయత్నం చేస్తుందని స్పష్టంగా అర్థమవుతుంది. రామ మందిర ప్రారంభోత్సవాన్ని అక్షింతల్ని కూడా రాజకీయాన్ని వాడుకుంటుంది బీజేపీ. మిగతా పార్టీలకు అది ఇష్టం లేదు కాబట్టి రావటం లేదు. ఆ మాత్రం మరి ఈ సోషల్ మీడియాలో చేసి ఈ అంధభక్తులు తెలియదా? తెలుసు. ఏంటంటే కింద పడ్డా పై చేయి మాదే, హిందూ ధర్మానికి మా పార్టీనే ప్రతీక, మా పార్టీనే రసావని కాపీ రైట్స్ ఉన్నాయని లెవెల దిక్కుమాలిన ప్రచారం చేసుకుంటుంది, నీచమైన ప్రచారం చేసుకుంటుంది.